Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మిని కోర్టుకు తీసుకెళ్లటం కోసం సెల్లో నుంచి బయటకు తీసుకొస్తారు. కనక మహాలక్ష్మిని గౌరీ హగ్ చేసుకొని, అమ్మ కనకం, ఏంటమ్మా ఈ పరిస్థితి మనకు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. కనకాన్ని అలా చూసి ఆదికేశవులు కూడా ఏడుస్తూ ఉంటాడు. అమ్మ నాన్న, మీరు బాధపడకండి, నా కోసం విహారీ గారు ఏమైనా చేస్తారు, విహారీ గారు నన్ను బయటికి తీసుకొస్తారు, నేను ఏ తప్పు చేయలేదని నిరూపిస్తారు అని కనక మహాలక్ష్మి గౌరీ ఆదికేశవులకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మా బావ నీకోసం ఏమైనా చేస్తాడా అనే, మా బావ నీ కోసం ఏమైనా చెయ్యాలంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి కదా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సహస్ర కోపంగా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక ఆదికేశవులు గౌరి కనక మహాలక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, జరుగుండ్రి, మేము కోర్టుకు తీసుకెళ్ళాలి, మా డ్యూటీ మమ్మల్ని చేసుకొనివ్వండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. అమ్మ కనకం, నువ్వేం బాధపడకు, కోర్టుకు మేము కూడా వస్తాం అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మాయ, అత్తయ్య, మీరు కోర్టుకు రావాల్సిన అవసరం లేదు. మీరు కోర్టుకు వచ్చి అక్కడ మీరు టెన్షన్ పడుతూ ఉంటే మీ ఆరోగ్యం పాడైపోతుంది. కనకాన్ని తీసుకొచ్చి మీ చేతుల్లో పెట్టే బాధ్యత నాది అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును నాన్న, విహారీ గారు చెప్పింది నిజమే. కోర్టులో నువ్వు టెన్షన్ పడితే నీ ఆరోగ్యం పాడైపోతుంది. అసలే డాక్టర్లు ఒత్తిడికి గురవద్దని చెప్పారు. వద్దు నాన్న, మీరు అమ్మతో కలిసి రూమ్కి వెళ్ళండి, నేనే నిరపరాధిగా నిర్దోషిగా మీ దగ్గరకు వస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే మాకు భయంగా ఉంది కనకం, నువ్వేంటి అంత ధైర్యంగా చెప్తున్నావు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. ఎందుకంటే నా వెనుక విహారీ గారు ఉన్నారు, విహారీ గారు నేను ఏ తప్పు చేయలేదని నిరూపిస్తారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు, మా కూతురు మీపై చాలా ఆశలే పెట్టుకుంది. మా కూతురు ఆశలను వమ్ము చేయకండి, మా కూతురు నిరపరాధి అని నిరూపించి తీసుకొని రండి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే మావయ్య, మీరు వెళ్ళండి, నేను కనకాన్ని కోర్టుకు తీసుకెళ్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. కోర్టుకి నువ్వు తీసుకెళ్తావా? గట్లయితే మమ్మల్ని ఏం చేయమంటావు అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మీ వెనకే కారులో నేను వస్తాను అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఈవిడ్ని తీసుకెళ్ళి జీబెక్కించండి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి కోర్టుకు వెళ్తూ ఉంటే ఆదికేశవులు గౌరీ కనక మహాలక్ష్మి చేతిని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. బాధపడకండి అని కనక మహాలక్ష్మి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి కానిస్టేబుల్స్తో కలిసి జీబు ఎక్కుతుంది. విహారీ కూడా కనకం వెళ్తున్న జీబు వెనుకే కారులో వెళ్తూ ఉంటాడు. లాయర్ గారు కోర్టుకు వచ్చారో లేదో ఒకసారి ఫోన్ చేసి చూద్దాం అని విహారీ లాయర్కి ఫోన్ చేస్తాడు. విహారీ గారు చెప్పండి అని లాయర్ అంటూ ఉంటాడు. మీరు కోర్టుకు బయలుదేరారా? కనకాన్ని తీసుకొని పోలీసులు కోర్టుకు వస్తున్నారు, నేను కూడా కోర్టుకు వస్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నేను ఆల్రెడీ కోర్టులోనే ఉన్నాను విహారీ గారు అని లాయర్ చెప్తూ ఉంటాడు.
Don't worry Vihari గారు, కోర్టులో అంతా నేను చూసుకుంటాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఎట్టి పరిస్థితిలో కనకం ఏ తప్పు చేయలేదని ఈరోజు కోర్టులో నిరూపించాలి, కనకాన్ని నిర్దోషిగా బయటికి తీసుకురావాలి అని విహారీ లాయర్కి చెప్తూ ఉంటాడు. నేను చూసుకుంటానని చెప్పాను కదా విహారీ గారు అని లాయర్ చెప్తూ ఉంటాడు. సరే లాయర్ గారు, కోర్టు దగ్గర కలుద్దాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు యమున, వసుధ, చారుకేశ, పండు నలుగురు కూడా కారులో వెళ్తూ ఉంటారు. పాపం లక్ష్మి ఏ తప్పు చేయలేదు, అమాయకురాలు. అలాంటి లక్ష్మిపై ఇలాంటి నింద పడిందేంటి? లక్ష్మి ఏ తప్పు చేయలేదని నిరూపిస్తేనే లక్ష్మికి శిక్ష పడదు అని చెప్పి వసుధ యమునకు చెప్తూ ఉంటుంది. అవును, లక్ష్మి చాలా మంచిది, లక్ష్మిపై ఎవరో కావాలనే కుట్ర పన్నుతున్నారు అని యమున అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక, పద్మాక్షి కారులో కోర్టుకు వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఆ లక్ష్మికి శిక్ష పడాలి. అప్పుడు ఇంట్లో అందరూ కూడా లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళ మొహాలు చూసి మనం సంతోషపడాలి అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి అంబిక మనసులో అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సహస్ర ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పిన్ని ఎక్కడున్నారు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మికి శిక్ష పడితే చూసి సంతోషపడాలి కదా సహస్ర, అందుకే కోర్టుకు వెళ్తున్నాము అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మికి శిక్ష పడకుండా బావ కాపాడతాడు కదా పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సహస్ర, విహారీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు, లక్ష్మియే మర్డర్ చేసినట్టు పోలీసు వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అలాంటప్పుడు విహారీ లక్ష్మిని ఎలా కాపాడతాడు అని అంబిక చెప్తూ ఉంటుంది. బావ దగ్గర ఏదో ఆధారం ఉందంట, ఆ ఆధారాన్ని బేస్ చేసుకొని లక్ష్మిని విడిపిస్తానని పోలీస్ స్టేషన్లో మాట్లాడుకోవటం నేను విన్నాను పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ లక్ష్మి వెళ్లాల్సింది కోర్టుకు కాదు పైకి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా నేను కూడా అదే అనుకున్నాను పిన్ని అని సహస్ర చెప్తూ ఉంటుంది. పిన్ని ఎస్ఐకి ఫోన్ చేసి ఆ లక్ష్మిని దారిలోనే ఎన్కౌంటర్ చేసేయమని చెప్పరాదు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సరే సహస్ర, నేను ఏదో ఒకటి చేస్తాను అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఏంటంటే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి వల్ల బావ రాత్రి ఇంటికి కూడా రాలేదు, ఆ లక్ష్మి జీవితం అన్నట్టు చేస్తున్నాడు, ఆ లక్ష్మిని ఏకంగా పైలోకానికి పంపించమంటుంది సహస్ర అని అంబిక చెప్తూ ఉంటుంది. నిజమే అంబిక, ఆ లక్ష్మి వల్ల విహారీ సహస్ర జీవితాలు అస్సలు సంతోషం అనేది లేదు అని అంబిక చెప్తూ ఉంటుంది. అందుకే ఎస్ఐకి ఫోన్ చేసి ఆ లక్ష్మిని కోర్టుకు వెళ్లే దారిలోనే ఎన్కౌంటర్ చేపించమంటుంది అని చెప్పి అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. సహస్ర చెప్పింది బాగానే ఉంది, ఎస్ఐని మేనేజ్ చేయటం కుదురుతుందా? దానికి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇద్దాం అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే ఎస్ఐకి ఫోన్ చేస్తానక్క అని చెప్పి అంబిక ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం ఇట్లా ఫోన్ చేసిండ్రు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి కోర్టుకు రావటానికి వీల్లేదు, ఆ లక్ష్మిని దారిలోనే ఎన్కౌంటర్ చేయండి అని అంబిక చెప్తూ ఉంటుంది.
అది కుదరదు మేడం అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఎందుకు కుదరదు? నీకు ఎన్ని డబ్బులు కావాలన్నా ఇస్తాను, కావాలంటే కోటి రూపాయలైనా ఇస్తాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మేడం అది కాదు మేడం, మా వెనుకే విహారీ ఫాలో అవుతున్నాడు. విహారీ ఉన్నంతసేపు మేము ఆ లక్ష్మిని ఏం చేయలేము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. చా, ఇక్కడ కూడా విహారీ అడ్డుపడుతున్నాడా? సరే, కోర్టు దగ్గర ఆ లక్ష్మిని ఎలా చంపాలో నేను ప్లాన్ చేస్తాను అని అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఏంటంట అంబిక అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి వస్తున్న పోలీస్ జీపు వెనకే విహారీ ఫాలో అవుతున్నాడంట. విహారీ ఉండగా ఆ లక్ష్మిని ఎన్కౌంటర్ చేయటం కుదరదని ఎస్ఐ చెప్తుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. అసలు ఈ విహారీకి పిచ్చి పట్టిందా ఏంటి? ఆఫ్టర్ ఆల్ పని మనిషి కోసం ఇంత చేస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు యమున, వసుధ, చారుకేశ అందరూ కూడా కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పోలీస్ వాళ్ళు లక్ష్మిని తీసుకొని కోర్టు దగ్గరకు వస్తారు. లక్ష్మి యమునను చూడగానే అమ్మా అని చెప్పి యమున దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఏయ్ పోరి, ఏంది అట్లా పరిగెడుతున్నావు అని ఎస్ఐ అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు ఏ తప్పు చేయలేదని మేము నమ్ముతున్నామమ్మా, కోర్టు వాళ్ళు కూడా నమ్ముతారు. విహారీ నీకు తోడుగా ఉంటాడు, నీకు అండగా ఉంటాడు, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాడు, బాధపడకమ్మా లక్ష్మి అని యమున చెప్తూ ఉంటుంది. అవును లక్ష్మి, నీ మంచితనం ఏంటో జడ్జి గారికి కూడా తెలుస్తుంది అని వసుధ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక, పద్మాక్షి కూడా కోర్టు దగ్గరకు వస్తారు. యమున లక్ష్మి మాట్లాడుకోవటం అంతా కూడా చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. యమున వదినైతే సొంత కోడల్ని కూడా ఇంతలా పట్టించుకోదు, పని మనిషి కోసం చూడు ఎంతలా చేస్తుందో అని అంబిక చెప్తూ ఉంటుంది. వీళ్ళంతా కూడా అయిన వాళ్ళకు ఆకుల్లో కాని వాళ్ళకు కంచాల్లో పెట్టే రకాలు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి కోర్టుకు వెళ్ళటానికి వీల్లేదు, లక్ష్మి కోర్టుకు వెళ్తే ఖచ్చితంగా ఏ తప్పు చేయలేదని బయటికి వస్తుంది అంబిక. లక్ష్మి కోర్టులోకి వెళ్ళకముందే చచ్చిపోవాలి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అంబిక తన ఫోన్ తీసుకొని ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఎక్కడ ఉన్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కోర్టుకు దగ్గరలో ఉన్నాను మేడం అని చెప్పి వాడు చెప్తూ ఉంటాడు. కోర్టులో లక్ష్మి అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఫోటోని నీ ఫోన్కి సెండ్ చేస్తాను, ఆ లక్ష్మిని నువ్వు వెంటనే చంపేయాలి, ఆ లక్ష్మి కోర్టులోకి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు మొహానికి మాస్క్ వేసుకో, లక్ష్మిని చంపేసి వెంటనే ఎవరికి దొరకకుండా అక్కడి నుంచి పారిపో అని చెప్పి అంబిక రౌడీకి చెప్తూ ఉంటుంది. మేడం నేను చూసుకుంటాను అని చెప్పి రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి యమున వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఆ రౌడీ కోర్టు దగ్గరకు వస్తాడు. లక్ష్మి ఫోటోని ఫోన్లో చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయే లక్ష్మి. మేడం చెప్పినట్టుగా ఆ అమ్మాయిని ఒక్కసారిగా కత్తితో పొడిచి ఇక్కడి నుంచి పారిపోవాలి అని చెప్పి రౌడీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రౌడీ కత్తి తీసుకొని ఎవరు గుర్తుపట్టకుండా మొహానికి మాస్క్ వేసుకొని తలకు క్యాప్ పెట్టుకొని లక్ష్మి దగ్గరకు వెళ్ళి అనుమానాస్పదంగా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అతన్ని గమనించకుండా యమునతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అతను ఒక్కసారిగా కత్తి తీసుకొని లక్ష్మి పొట్టలో గట్టిగా పొడవబోతూ ఉంటాడు. అప్పుడు విహారీ వచ్చి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు.
ఇక విహారీ ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకొని రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా అంబిక దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఈ వెధవ విహారీకి దొరికిపోయాడంటే నేను దొరికిపోతాను అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ రౌడీతో ఫైట్ చేస్తూ రౌడీ మొహానికి ఉన్న మాస్క్ని, తలకి ఉన్న క్యాప్ని తొలగించేస్తాడు. ఇక రౌడీని విహారీ కొడుతూ ఉంటాడు. ఇక విహారీ రౌడీని అలా కొడుతూ ఉంటే రౌడీకి రక్తం వస్తూ ఉంటుంది. ఇక రౌడీ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ విహారీ మాత్రం రౌడీని వదలకుండా తుక్కు తుక్కు కొడుతూ ఉంటాడు. ఇక విహారీ రౌడీని కొట్టుకుంటూ, ఎవర్రా నువ్వు, ఎందుకు లక్ష్మిని చంపాలని చూశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా విహారీ జాగ్రత్త అని యమున అంటూ ఉంటుంది. అమ్మ నాకేం పర్వాలేదు, ముందు వీడి నుంచి నిజం రాబట్టాలి, లక్ష్మిని వీడు ఎందుకు చంపాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక రౌడీ చేతిలో నుంచి కత్తిని విహారీ లాక్కొని, మర్యాదగా నిజం చెప్పు, లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావు, లక్ష్మిని ఎవరు చంపమన్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. సార్ సార్ వదిలిపెట్టండి సార్ అని చెప్పి రౌడీ అడుగుతూ ఉంటాడు. నిన్ను వదలను, మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే కోర్టు అని కూడా చూడకుండా నీ పీక కోసేస్తాను. లక్ష్మిని ఎవరు చంపమన్నారు, లక్ష్మిని ఎందుకు చంపడానికి వచ్చావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అది సార్ అది సార్ అని చెప్పి రౌడీ టెన్షన్ పడుతూ ఉంటాడు. నిజం చెప్తావా, నా చేతుల్లో చస్తావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే అంబిక వచ్చి, విహారీ పోలీసులు కప్పు చెప్తే వాళ్లే చూసుకుంటారు, నీ చేతికి రక్తం అంటించుకొని నువ్వు శిక్ష అనుభవించడం ఎందుకు అని అంబిక చెప్తూ ఉంటుంది. ఈరోజు నాకు శిక్ష పడ్డా పర్వాలేదత్తా, వీడు లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నాడో నాకు తెలియాలి అని విహారీ చెప్తావా లేకపోతే నిన్ను చంపేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రౌడీ నిజం చెప్పకపోవడంతో విహారీ తన చేతిలో ఉన్న కత్తితో రౌడీ చేతి మీద గట్టిగా గీరేస్తాడు. ఇక రౌడీ చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ చేతిని ఎలా కట్ చేశానో నీ పీకను కూడా అలానే కట్ చేస్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు సార్, పిల్లలు గల్లోడిని పెళ్ళం గల్లోడిని, నన్ను చంపొద్దు సార్, నిజం చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పరా చెప్పు అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మి కోర్టుకు వెళ్ళకూడదు, కోర్టు బయటే చచ్చిపోవాలి, దాన్ని ఎలాగైనా చంపమని ఈ అంబిక మేడమే నాతో చెప్పారు అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విహారీ ఒక్కసారి షాక్లో ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో అలానే చూస్తూ ఉంటారు. ఒరే విధవ, నా పేరు చెప్తున్నావేంట్రా, నేను నీకు చెప్పానారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. మీరే కదా మేడం నాకు ఫోన్ చేశారు, లక్ష్మి ఫోటో కూడా నా ఫోన్కి పంపించారు కదా అని చెప్పి ఆ రౌడీ చెప్తూ ఉంటాడు. ఏది నీ ఫోన్ ఇలా ఇవ్వు అని విహారీ రౌడీ ఫోన్ని తీసుకొని తన వాట్సాప్ని చెక్ చేస్తాడు. లక్ష్మి ఫోటోని అంబిక పంపించినట్టు ఫోన్లో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నావత్తా అని విహారీ నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.